గుడ్ మార్నింగ్ అని ఆఫీస్లోకి పోతే చెత్తన డ్యాష్ గాడు పిలిచి, సూపర్వైజర్ గాడు ఆ, ఈ ఆఫీస్లోకి పోయి లోపలికి పిలిచి, ఆ, గ్యాసులు ఉన్నాయి, గ్యాసులు పోయి తీసుకురాపో అన్నాడు. ఏందిరా సామి నాకు ఇది అనుకుని పోతా ఉన్నాను. అంతలోకి వాడు వచ్చినాడు, బండి బీగం తీసుకురాపో అన్నాడు. వచ్చిన ఈడు వచ్చినాడు. ఈడు వచ్చి ఈ గ్యాస్ ఉన్నాయి, నేనేం చేయాలంటే కిందికి పోయి అండర్ గ్రౌండ్లోకి బీగం తీసుకొని అదో మా బుజ్జిగుంట దానికోసం పోయి దాని కాడికి పోయి బండి బీగం డోర్ తీసి బండిలోకి ఏందిరా రచ్చ మాకు ఇది అనుకుంటే బండి వెనకాల రివర్స్ పెట్టి దాంట్లోకి దిగి ఇంకా కింద పెట్టి బండిలో ఎక్కించుకొని, అయ్యో వద్దురా ఈ వేడి ఏమి వేడిరా నాయన, ఏమి చెమటరా అని చెప్పి అంటే పోతా ఉండా. ఇంకా పోతా ఉంటే ఇంకా బండి గేర్ వేసుకొని నా బుజ్జిముండ వేసుకొని వెళ్ళిపోతా ఉండా. గ్యాస్ స్టేషన్ కాడ పోయి గ్యాస్ తీసుకొని రావాలా. ఏం వేడిరా నాయన, బయట ఎంత వేడి ఉంది.